నేటి రోజుల్లో రోజు రోజుకు ఆరోగ్య పరిస్థితులు దిగజారిపోయి ఎప్పుడు ఏ అనారోగ్యం ఎటువైపు నుండి తరుముకొస్తుందో తెలియని పరిస్థితులు నెలకొన్నాయన్నారు తెలంగాణ టీచర్స్ లెక్చరర్స్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు మాసం రత్నాకర్ పటేల్. అలాంటి సమస్యలు వస్తే బోటాబోటీ జీతాల్లో కుటుంబాలను నెట్టుకొస్తున్న ప్రైవేటు ఉపాధ్యాయుల పరిస్థితి ఏంటని ఆందోళన వ్యక్తం చేశారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన, స్వాతంత్రం వచ్చిన తర్వాత గడిచిన ఐదు దశాబ్దాల కాలంలో ప్రైవేటు ఉపాధ్యాయుల బతుకులు ఛిద్రమయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇందుకు యాజమాన్యాల కారణమా, పాలకులు కారణమా అనే కారణాలను మేము వెతకడం లేదని, ఇందులో అనేక లోటుపాట్లు ఉన్నాయన్నారు. ప్రభుత్వ ఉపాధ్యాయులకు ధీటుగా ప్రైవేటు ఉపాధ్యాయులు సైతం విద్యార్థుల భవిష్యత్ నిర్మాణంలో కీలక భూమిక పోషిస్తున్నప్పటికీ సమాజ నిర్మాతలమైన మేము జీవన నిర్మాణం కోల్పోయిన దౌర్భాగ్య పరిస్థితి నెలకొందన్నారు. ఇప్పుడు కోటి ఆశలతో చిగురించిన ప్రజాప్రభుత్వంపై సీఎం రేవంత్ రెడ్డిపై తమకు పూర్తి విశ్వాసం ఉందని, రేవంత్ పాలనలో ప్రైవేటు ఉపాధ్యాయులకు మేలు జరుగుతుందనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. త్రీ సెవెంటీ వన్ జీవో ప్రకారం ప్రభుత్వ ఉపాధ్యాయుని మాదిరిగానే ప్రైవేటు ఉపాధ్యాయులను కూడా ట్రీట్ చేయాలని ఆయన కోరారు. ప్రతి ఉపాధ్యాయుడికి హెల్త్ కార్డుతో పాటు సాధారణ బీమా, ప్రమాద బీమాను అమలు చేసి ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
Telangana teachers and lecturers forum వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు మాసం రత్నాకర్ పటేల్. దాదాపుగా భారతదేశ స్వాతంత్రోద్యమం తర్వాత దాదాపుగా ప్రైవేటు రంగంలో దాదాపుగా ఐదు దశాబ్దాల కాలంగా మనం గమనించినట్లయితే ప్రైవేటు ఉపాధ్యాయుల, అధ్యాపకుల, బోధనేతర సిబ్బంది బ్రతుకులు ఛిద్రమని చెప్పచ్చు. అంటే వాటిలో యాజమాన్యాలు కావచ్చు, తర్వాత ప్రభుత్వ పాలకులు కావచ్చు. కానీ మేము కారణాలను వెతుకుతలేము, కానీ మా బతుకులు మారాలని నేడు ఏర్పడినటువంటి ప్రజాప్రభుత్వాన్ని గౌరవనీయులైన ఎనుముల రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేయడానికి ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సమాజ నిర్మాతలమైన మాకు జీవన నిర్మాణం కోల్పోయినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు దాపురించింది. దాన్ని మార్చడానికి ఎన్నో కోటి ఆశలతోటి చిగురించుకున్నటువంటి ప్రజాప్రభుత్వంలో మాకు సీఎం రేవంత్ రెడ్డి గారి మీద పూర్తి విశ్వాసం ఉంది. కాబట్టి వారికి మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, సమస్యలు ఎదుర్కోవడానికి ప్రతి ఒక్క ప్రైవేటు ఉపాధ్యాయునికి, అధ్యాపకునికి, బోధన సిబ్బందికి హెల్త్ కార్డును మరియు సాధారణ జనరల్ బీమాను మరియు ప్రమాద బీమాను మాకు ఖచ్చితంగా కేటాయించి మమ్మల్ని ఆదుకోవాలని గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం.